ములుగు జిల్లాలో అధ్వానంగా గిరిజన సంక్షేమ హాస్టల్. ఇప్పటి వరకు విద్యార్థుల జాడే లేదు. విద్యార్థులు హాస్టల్కు రాకపోవడానికి కారణం ఉపాధ్యాయులా లేక వారి తల్లిదండ్రులా? ఒక దిక్కు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కానీ ఉపాధ్యాయులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న వైనం. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు, ఉపాధ్యాయులు, వార్డెన్లు స్థానికంగా హాస్టళ్లలో ఉండాలని విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు. సంక్షేమ హాస్టళ్లపై తనిఖీలు చేసి తగు చర్యలు ఉన్నత స్థాయి అధికారులు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు తెలుపుతున్నారు.
రైట్, మనం చెప్పుకున్నట్లయితే ములుగు జిల్లా కేంద్రంలో ఇప్పుడు మనం ప్రస్తుతానికి గడిగడ్డ ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ వద్ద ఉన్నాము. ఈ హాస్టల్లో ఇప్పటి వరకు ఒక విద్యార్థి కూడా రాలేదు. సుమారుగా పాఠశాలలు ఓపెన్ అయ్యి 10 రోజులు అవుతున్నప్పటికీ జూన్ 14వ తారీఖు నాడు ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభమై సుమారుగా నేటికి 10 రోజులు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు విద్యార్థులు హాస్టళ్లలోకి రాలేని పరిస్థితి ఉంది. హాస్టళ్లలోకి పిల్లలు ఎందుకు రాలేదు? ఇది ఉపాధ్యాయుల లోపమా లేక తల్లిదండ్రుల లోపమా? తక్షణమే ఉపాధ్యాయులపై, వార్డెన్లపై చర్యలు చేపట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులైతే తెలియపరుస్తున్నారు. ఏదేమైనప్పటికీ ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గడిగడ్డ కాలనీలో ఎస్సీ హాస్టల్లో మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చూసాం. ఎక్కడ కూడా విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలకు ఏం లేవు. ఈడ అన్ని అసౌకర్యాలే ఉన్నాయి. ఒక్కటి కూడా సౌకర్యవంతంగా లేదు. విద్యార్థులకు సౌకర్యమైన సంక్షేమ వసతుల హాస్పిటల్ మాత్రం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలు మరియు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే కోరుతున్నారు. మనం ఇప్పటికీ ములుగు జిల్లా ఆనుకొని ఉన్నటువంటి కూతవేటు దూరంలో, కలెక్టర్ ఆఫీసుకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉన్నాము. ఇక్కడ ఇంతవరకు ఇక్కడ వార్డెన్ లేరు, ఇక్కడ విద్యార్థులు లేరు, ఎవరు లేరు. చూసినట్లయితే ఒక వర్కర్ ఉన్నాడు. అతను కూడా ఆ వంటశాలను వంటగదిలో వండలేని పరిస్థితి ఉంది. విద్యార్థులు పడుకునే రూములో వంటలు చేసే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి తక్షణమే ఉన్నత స్థాయి అధికారులు ఈ హాస్టల్లో విజిట్ చేసి విద్యార్థులకు సరైన విద్యను, వసతి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న సంక్షేమ హాస్టళ్లను విజిట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ములుగు జిల్లా కేంద్రంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్ను కూడా సందర్శించడం జరిగింది. ఈ ఎస్సీ బాయ్స్ హాస్టల్లో అనేక సమస్యలతోటి ఈ హాస్టల్ ఉంది. ఎందుకోసం అంటే ఈరోజు విద్యా సంస్థలు ప్రారంభమై ప్రభుత్వ విద్య చదువుకోవాలని చెప్పేసి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంటే, ఓ దిక్కు సంక్షేమంలో హాస్టళ్ల సమస్యలతోటి ఈరోజు విద్యార్థులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఎస్సీ బాయ్స్ హాస్టల్ ప్రధానంగా చూసుకుంటే ములుగు జిల్లా కేంద్రంలో ఎస్సీ బాయ్స్ హాస్టల్ సమస్యలు అనేకంగా ఉన్నాయి. టాయిలెట్స్ సరిగా లేవు. అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నా కూడా వాటిని శుభ్రం చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా వాటర్ ట్యాంకులలో కూడా వాటర్ రాక వీటిని ఇంకా ఇప్పటి వరకు కూడా వాటిని రిపేర్ చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి తక్షణమే జిల్లా కేంద్రంలో ఉన్న అదేవిధంగా ఇక్కడ వంట రూమ్ కూడా సరిగా లేదు. ఆ వంట రూమ్ కూడా కూలిపోయే పరిస్థితిలో జిల్లా కేంద్రంలో ఉంది. ఇంత దరిద్రంలో హాస్టల్ జిల్లా కేంద్రంలో ఉండడం అనేది విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకు కూడా బాధ కలిగిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు స్పందించి జిల్లా కేంద్రంలో ఉన్న సంక్షేమ హాస్టళ్ళు ఏవైతే ఉన్నాయో వీటన్నింటి సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా ప్రాంతీయ మన గ్రామాలలో కూడా, అంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా హాస్టళ్ళు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కూడా సంక్షేమ హాస్టళ్లను జిల్లా ఉన్నతాధికారులు పట్టించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా ములుగు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా కూడా వార్డెన్లు ఉండని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వార్డెన్లు కూడా హాస్టళ్లలో పిల్లలతోటే పాటు స్థానికంగా ఉండాలి. అదేవిధంగా